Hi friends, welcome back to our channel INB jobs info. Friends, ప్రభుత్వ క్యాన్సర్ హాస్పిటల్ మరియు రీసెర్చ్ సెంటర్లో కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉండేవారు డైరెక్ట్గా ఒరిజినల్ సర్టిఫికేట్స్తో వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎప్పుడు ఎక్కడ ఈ వాకిన్ ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తున్నారు, ఏ ఏ డాక్యుమెంట్స్తో మీరు ఈ ఇంటర్వ్యూకు హాజరు కావాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అర్హత మరియు ఆసక్తి ఉన్నవారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని మీకు అనిపించినట్లయితే మీకు తెలిసినటువంటి గ్రూప్స్లో షేర్ చేసి హెల్ప్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకునేందుకు, నోటిఫికేషన్ వివరాలు తెలుగులో చదువుకునేందుకు డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే మనం ఇప్పుడు క్లియర్గా చూద్దాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఖాళీలు భర్తీ చేస్తున్నారు. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. టెక్నీషియన్ ట్రాన్స్ఫ్యూజన్ మెడిసిన్ అనే జాబ్లను ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్నారు. ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు నవంబర్ 24వ తేదీన ఉదయం 9:30 నుంచి 10:30 మధ్య వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. లొకేషన్ చూసుకున్నట్లయితే విశాఖపట్నంలో అగనంపూడి వద్ద ఉన్నటువంటి హోమీబాబా క్యాన్సర్ హాస్పిటల్ మరియు రీసెర్చ్ సెంటర్లో ఈ వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే జరుగుతున్నాయి. వీటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ మరియు శాలరీ డీటెయిల్స్ చూసినట్లయితే టెక్నీషియన్ ట్రాన్స్ఫ్యూజన్ మెడిసిన్ అనేటువంటి ఈ పోస్టులకు ఇక్కడ డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ అయితే ఇచ్చారు. అందులో diploma in DMLT or transfusion medicine or blood bank technology after 10+2 with 1 year experience అని చెప్పడం అయితే జరిగింది. ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఇక్కడ మనకి ఏవైతే క్వాలిఫికేషన్స్ అడిగారో ఆ క్వాలిఫికేషన్స్ అన్నింటికీ కూడా అడిగారు. అయితే క్వాలిఫికేషన్స్ అనేవి testing of blood and or its components in licensed blood center అని చెబుతున్నారు. లేదన్నట్లయితే డిగ్రీ ఇన్ MLT qualification కూడా కలిగి ఉండి బ్లడ్ బ్యాంక్ టెక్నాలజీలో మీకు 6 months experience ఉన్నా కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. లేదా BSc in haematology qualification అనేది తో పాటు ట్రాన్స్ఫ్యూజన్ మెడిసిన్లో చేసుండి 6 months experience అనేది, ఇలాగే మనకి testing of blood and or its components in licensed blood center అని ఇవ్వడం అయితే జరిగింది. లేదా MSc in transfusion medicine క్వాలిఫికేషన్తో పాటు 6 months ఎక్స్పీరియన్స్ అనేది సేమ్ ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. లేదా పీజీడీ ఇన్ ఎంఎల్టీ క్వాలిఫికేషన్తో పాటు 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. ఈ ఎక్స్పీరియన్స్ అనేది పోస్ట్ క్వాలిఫికేషన్ తర్వాత ఉండాలి. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే 35 ఇయర్స్ వరకు కూడా ఇవ్వడం జరిగింది. టోటల్గా 2 వేకెన్సీస్ ఉన్నాయి. సెలెక్ట్ అయిన వారికి 23,220 రూపాయలు పెర్ మంత్ శాలరీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలన్నీ కూడా ఒక ఫిక్స్డ్ పీరియడ్ కోసం అయితే తీసుకుంటున్నారు. 6 మంత్స్ కోసం తీసుకుంటున్నారు. రిక్వైర్మెంట్ ఉంటే ఎక్స్టెండబుల్ చేయడం జరుగుతుందని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగాలను ప్యూర్లీ టెంపరరీ బేసిస్న తీసుకుంటున్నట్టుగా క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు అప్డేటెడ్ రెజ్యూమ్తో పాటుగా recent passport size photograph, photo copy of PAN card అంటే పాన్ కార్డు యొక్క జిరాక్స్ కాపీ, ఆధార్ కార్డు వాటికి సంబంధించినటువంటి జిరాక్స్ కాపీ, అలాగే వీటన్నింటి యొక్క ఒరిజినల్ సర్టిఫికెట్స్, ఒక సెట్ సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ కూడా పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఎక్కడికి హాజరు కావాలంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఈ Homi Bhabha Cancer Hospital and Research సెంటర్లో హెచ్ఆర్డి డిపార్ట్మెంట్ యొక్క ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఆ ఆఫీస్లో హాజరు కావాల్సి ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే వీళ్ళు ఇక్కడ ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారు చూడండి. 081287 అనే నెంబర్ అయితే ఇచ్చారు. దీనికి ఎక్స్టెన్షన్ నెంబర్ కూడా ఇచ్చారు 538. ఈ నెంబర్కి కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే హాజరయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇలా మనకి క్వాలిఫికేషన్తో పాటు ఇతర వివరాలు అయితే ఉన్నాయి. మీలో ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉంటే ఈ ఆపర్చునిటీని ఇంట్రెస్ట్ ఉంటే ఉపయోగించుకోండి. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. Thank you for watching.